Hello friends, welcome back to my channel. ఈరోజు మనం తెలంగాణ చరిత్రలో చాళుక్య యుగం అనే టాపిక్లో కొన్ని ప్రాక్టీస్ బిట్స్ చూద్దాం. చూడండి ఫ్రెండ్స్, మొదటి ప్రశ్న చూస్తున్నాం. తెలంగాణ చరిత్ర చాళుక్య యుగం అనే టాపిక్లో నుంచి కొన్ని ప్రశ్నలు. మొదటి ప్రశ్న, విష్ణుకుండినుల అనంతరం తెలంగాణ బాదామి చాళుక్యుల పాలనలోకి వచ్చిందని పరిశోధనాత్మకంగా నిరూపించింది ఎవరు? విష్ణుకుండినుల అనంతరం తెలంగాణ బాదామి చాళుక్యుల పాలనలోకి వచ్చిందని పరిశోధనాత్మకంగా నిరూపించిన వారు ఎవరు? ఆన్సర్ చూద్దాం. ఆన్సర్ చూస్తే ఇక్కడ బిఎన్ శాస్త్రి. నెక్స్ట్, బాదామి చాళుక్య వంశ తొలి రాజు ఎవరు? చూడండి, బాదామి చాళుక్య తొలి వంశ రాజును గుర్తించండి అన్నాడు. ఆన్సర్ జయసింహ వల్లభుడు. నెక్స్ట్, బాదామి చాళుక్య వంశంలో తొలి స్వతంత్ర పాలకుడు ఎవరు? చూడండి, బాదామి చాళుక్య వంశంలో తొలి స్వతంత్ర పాలకుణ్ణి గుర్తించండి అన్నారు. ఆన్సర్ మొదటి పులకేశి. నెక్స్ట్, రెండో పులకేశి ఎవరిని సంహరించి రాజ్యానికి వచ్చాడు? చూడండి, రెండవ పులకేశి ఎవరిని సంహరించి రాజ్యానికి వచ్చాడు అన్నాడు. ఆన్సర్ మంగళేశుడు. నెక్స్ట్, రెండో పులకేశి రాజ్యానికి వచ్చిన కాలం ఏది? చూడండి, రెండో పులకేశి రాజ్యానికి వచ్చిన కాలాన్ని తెలుపమని అడిగాడు. ఆన్సర్ క్రీస్తు శకం ఆరు వందల పది. Pls friend's, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నా. Please like, share and subscribe. మరొక ప్రశ్న, రెండో పులకేశి వేయించిన హైదరాబాద్ శాసన కాలం. చూడండి, రెండో పులకేశి వేయించిన హైదరాబాద్ శాసన కాలం ఎప్పుడు? ఆన్సర్ క్రీస్తు శకం ఆరు వందల పన్నెండు. మరొక ప్రశ్న, రెండో పులకేశి ఎవరి కొడుకు? చూడండి, రెండో పులకేశి ఎవరి కుమారుడు? ఆన్సర్ మొదటి కీర్తివర్మ. నెక్స్ట్, ఎవరి వారసులకు ఎవరి వారసులను తూర్పు చాళుక్యులు అంటారు? చూడండి ఫ్రెండ్స్, ప్రశ్న ఇక్కడ ఎవరి వారసులను తూర్పు చాళుక్యులు అంటారు? ఆన్సర్ కుబ్జ విష్ణువర్ధనుడు. నెక్స్ట్, ఎవరి వారసులను బాదామి చాళుక్యులు అంటారు? ఎవరి వారసులను బాదామి చాళుక్యులు అని పిలుస్తారు? ఆన్సర్ మొదటి పులకేశి. నెక్స్ట్, బాదామి చాళుక్య చివరి చక్రవర్తి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ప్రశ్న, బాదామి చాళుక్య చివరి చక్రవర్తిని గుర్తించండి. ఆన్సర్ రెండో కీర్తివర్మ. నెక్స్ట్, రెండో కీర్తివర్మను రాష్ట్రకూట రాజైన దంతిదుర్గుడు ఓడించిన సంవత్సరం ఎప్పుడు? చూడండి ఫ్రెండ్స్ ప్రశ్న, రెండో కీర్తివర్మను రెండో కీర్తివర్మను రాష్ట్రకూట రాజైన దంతిదుర్గుడు దంతిదుర్గుడు ఓడించిన సంవత్సరం తెలుపండి అన్నాడు. ఆన్సర్ క్రీస్తు శకం ఏడు వందల యాభై ఐదు. నెక్స్ట్, దేవాలయ నిర్మాణ పద్ధతిలో దక్కన్ శైలి ఎవరి కాలంలో అభివృద్ధి చెందింది? చూడండి, దేవాలయ నిర్మాణ పద్ధతిలో దక్కన్ శైలి దక్కన్ శైలి ఎవరి కాలంలో అభివృద్ధి చెందింది? ఆన్సర్ బాదామి చాళుక్యుల కాలంలో. నెక్స్ట్, దక్షిణాది దేవాలయ నిర్మాణ పద్ధతి ఏది? దక్షిణాది దేవాలయ నిర్మాణ పద్ధతి ఆన్సర్ చతురస్రం చతురస్రం. నెక్స్ట్, ఉత్తరాది దేవాలయ నిర్మాణ పద్ధతి. ఉత్తరాది దేవాలయ నిర్మాణ పద్ధతి ఏది? ఆన్సర్ శిఖరం. నెక్స్ట్, బాదామి చాళుక్యుల దేవాలయ నిర్మాణ పద్ధతి. చూడండి, బాదామి చాళుక్యుల దేవాలయ నిర్మాణ పద్ధతిని తెలపండి. ఆన్సర్ మిశ్రమం. నెక్స్ట్, గద్వాల సంస్కృత శాసన కాలం ఏంటి? చూడండి, గద్వాల సంస్కృత శాసన కాలం ఏంటి? కాలాలు అడిగాడు చూడండి, ఇక్కడ కాలం ఏంటి అన్నాడు. ఆన్సర్ క్రీస్తు శకం ఆరు వందల డెబ్బై నాలుగు. Pls friend's, నేను మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్న ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని please like, share and subscribe. అలాగే ఈ మధ్య కాలంలో లైక్ చేయగానే హైప్ అనే ఆప్షన్ వస్తుంది, హైప్ కూడా చేస్తారని ఆశిస్తున్నా. మరొక ప్రశ్న, రాష్ట్రకూటులు. చూడండి, రాష్ట్రకూటులు ఎవరి సామంతులు అన్నాడు. రాష్ట్రకూటులు ఎవరి సామంతులు? ఆన్సర్ బాదామి చాళుక్యులు. నెక్స్ట్, రాష్ట్రకూట వంశ మూల పురుషుడు ఎవరు? చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ రాష్ట్రకూట వంశ మూల పురుషుణ్ణి తెలపండి అన్నాడు. ఆన్సర్ మొదటి ఇంద్రరాజు. నెక్స్ట్, స్వతంత్ర రాష్ట్రకూట రాజ్యాన్ని స్థాపించింది. చూడండి, స్వతంత్ర రాష్ట్రకూట రాజ్యాన్ని ఎవరు స్థాపించారు అన్నాడు. ఆన్సర్ దంతిదుర్గుడు. నెక్స్ట్, దంతిదుర్గుడి పాలనాకాలం. చూడండి, ఇటువంటి క్వశ్చన్స్ ఎక్కువ వస్తాయి. దంతిదుర్గుడి పాలనాకాలం పాలనాకాలం ఈ మధ్య కాలంలో రాజుల పేర్లు తర్వాత పాలనా కాలాలు ఇచ్చి జతపరచమని అడుగుతున్నాడు. చూడండి, ఇక్కడ ఆన్సర్ చూస్తే దంతిదుర్గుడి పాలనా కాలాన్ని చూస్తే క్రీస్తు శకం ఏడు వందల నలభై ఎనిమిది ఏడు వందల అరవై ఎనిమిది మధ్యకాలం. నెక్స్ట్, అష్టవర్షాలు యుద్ధం చేసిన రాష్ట్రకూట రాజు. చూడండి, అష్టవర్షాలు యుద్ధం చేసిన రాష్ట్రకూట రాజు ఎవరు? ఆన్సర్ మొదటి కృష్ణుడు. నెక్స్ట్, మొదటి కృష్ణుడు ఏ బాదామి చాళుక్య రాజుతో అష్టవర్షాలు యుద్ధం చేశాడు? చూడండి, మొదటి కృష్ణుడు ఏ బాదామి చాళుక్య రాజుతో అష్టవర్షాలు అష్టవర్షాలు అనే యుద్ధం చేశాడు? ఆన్సర్ రాహప్ప. నెక్స్ట్, రాష్ట్రకూటుల రాజధాని. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ప్రశ్న, రాష్ట్రకూటుల రాజధానిని తెలపండి. ఆన్సర్ మాన్యఖేటం. నెక్స్ట్, వెంగి చాళుక్య రాజైన విష్ణువర్ధుడిని ఓడించిన రాష్ట్రకూట రాజు. చూడండి, వెంగి చాళుక్య రాజైన విష్ణువర్ధన్ని ఓడించిన రాష్ట్రకూట రాజు. ఆన్సర్ ధ్రువరాజు. నెక్స్ట్, విష్ణువర్ధనుడి కుమార్తె షీలా మహాదేవి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ప్రశ్న, విష్ణువర్ధనుడి కుమార్తె షీలా మహాదేవిని వివాహమాడిన రాజు ఎవరు? ఆన్సర్ ధ్రువరాజు.
Pls friend's, నేను మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నా, please like, share and subscribe. Next Vengi విష్ణువర్ధనుడిని చూడండి, వెంగి విష్ణువర్ధన్ని ఓడించడానికి ధ్రువరాజు ఎవరి సహాయం తీసుకున్నాడు? ఆన్సర్ మొదటి అరికేసరి సహాయం. నెక్స్ట్ కవిరాజ మార్గం చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ప్రశ్న, కవి రాజమార్గం అనే గ్రంథాన్ని రాసిన రాష్ట్రకూట రాజు ఎవరు? కవిరాజ మార్గం అనే గ్రంథాన్ని రాసిన రాష్ట్రకూట రాజు మొదటి అమోఘ వర్షుడు. నెక్స్ట్ నాలుగో గోవిందుడిని ఓడించడంలో బద్దెగునికి మద్దతు పలికిన రాజు. చూడండి, నాలుగో గోవిందుడిని ఓడించడంలో బద్దెగునికి మద్దతు పలికిన రాజు ఎవరు? ఆన్సర్ రెండో అరికేసరి. నెక్స్ట్ అంతర్గత తిరుగుబాట్లు చికాకులతో నాలుగో గోవిందుడు పారిపోయిన ప్రాంతం. చూడండి, అంతర్గత తిరుగుబాట్లు చికాకులతో నాలుగో గోవిందుడు నాలుగో గోవిందుడు పారిపోయిన ప్రాంతం తెలుపమన్నాడు. ఆన్సర్ చోళమండలం. నెక్స్ట్ క్వశ్చన్, రాష్ట్రకూట చివరి పాలకులు. చూడండి, రాష్ట్రకూట చివరి పాలకుల్లో రాజ్యానికి పూర్వ వైభవం తీసుకొచ్చిన రాజు ఎవరు? ఆన్సర్ మూడో గోవిందుడు. నెక్స్ట్ ఎవరి పాలనా కాలంలో రాష్ట్రకూట రాజ్య పతనం ప్రారంభమైంది? చూడండి, ఎవరి పాలనా కాలంలో రాష్ట్రకూట రాజ్య పతనం ప్రారంభమైంది అన్నాడు. ఆన్సర్ కొట్టిగా. నెక్స్ట్ రాష్ట్రకూట వంశ చివరి పాలకుడు. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ రాష్ట్రకూట వంశ చివరి పాలకుణ్ణి గుర్తించండి అన్నాడు. ఆన్సర్ రెండో కర్కరాజు. నెక్స్ట్ రెండో కర్కరాజును ఓడించిన కళ్యాణి చాళుక్య రాజు ఎవరు? చూడండి, రెండో కర్కరాజును ఓడించిన కళ్యాణి చాళుక్య రాజు ఎవరు అన్నాడు. ఆన్సర్ రెండో తైలపుడు. నెక్స్ట్ కళ్యాణి చాళుక్యుల రెండో రాజధాని. చూడండి, కళ్యాణి చాళుక్యుల రెండో రాజధానిని గుర్తించండి. ఆన్సర్ కళ్యాణి. నెక్స్ట్ కళ్యాణి చాళుక్యుల కాలంలో చోళుల దాడికి చూడండి చోళుల దాడికి గురైన ప్రసిద్ధి చెందిన తెలంగాణ ప్రాంతం అడిగాడు. చూడండి, తెలంగాణ ప్రాంతం కళ్యాణి చాళుక్యుల కాలంలో చోళుల దాడికి గురైన ప్రసిద్ధి చెందిన తెలంగాణ ప్రాంతం. ఆన్సర్ కొలనుపాక. నెక్స్ట్ కాకతీయ గరుడ బేతరాజును చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ప్రశ్న, కాకతీయ గరుడ బేతరాజును హనుమకొండ విషయ పాలకుడిగా నియమించిన కళ్యాణి చాళుక్య రాజు ఎవరు? కళ్యాణి చాళుక్య రాజు ఎవరు? ఆన్సర్ రెండో తైలపుడు. Pls friend's, నేను మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నా, please like, share and subscribe. Next కాకతీయులు కందూరి చోడుల సహాయంతో సింహాసనం ఆక్రమించిన కళ్యాణి చాళుక్య రాజు ఎవరు? కాకతీయులు కందూరి చోడుల సహాయంతో సింహాసనం ఆక్రమించిన కళ్యాణి చాళుక్య రాజు ఎవరు అన్నాడు. ఆన్సర్ ఆరో విక్రమాదిత్యుడు.
నెక్స్ట్, కళ్యాణి చాళుక్య వంశానికి, చూడండి ఫ్రెండ్స్ ఇక్కడ ప్రశ్న, కళ్యాణి చాళుక్య వంశానికి చెందిన ఏ పాలకుడి ప్రశంస ఉన్న శాసనాలు తెలంగాణలో వివిధ ప్రాంతాల్లో లభించాయి? ఆన్సర్ జగదేకమల్లుడి. నెక్స్ట్, సోదరులపై తిరుగుబాటు చేసి రాజ్యాన్ని ఆక్రమించిన రాష్ట్రకూట రాజులు. చూడండి, సోదరులపై తిరుగుబాటు చేసి రాజ్యాన్ని ఆక్రమించిన రాష్ట్రకూట రాజులు ఎవరు? ఆన్సర్ ధ్రువుడు, నాలుగో గోవిందుడు. నెక్స్ట్, ఎవరి కాలంలో స్త్రీలు రాజ్యాధికారం చేయడం ఒక విశేషం? చూడండి, ఎవరి కాలంలో స్త్రీలు రాజ్యాధికారం చేయడం ఒక విశేషం? ఆన్సర్ రాష్ట్రకూటులు. నెక్స్ట్, రాయచూరు ప్రాంతాన్ని రాజప్రతినిధిగా పాలించిన చంద్రబేలబ చంద్రబేలబ ఎవరి కుమార్తె? చూడండి ఇక్కడ చంద్రబేలబ ఎవరి కుమార్తె? ఆన్సర్ మొదటి అమోఘ వర్షుడి కుమార్తె. నెక్స్ట్, రాష్ట్రకూటులు అనుసరించిన మతం. చూడండి, రాష్ట్రకూటులు అనుసరించిన మతం ఏది అని అడిగాడు ఇక్కడ. చూడండి, మతం ఏది? ఆన్సర్ జైనం. నెక్స్ట్, రత్నమాలికా గ్రంథాన్ని మొదటి అమోఘ వర్షుడు ఏ భాషలో రాశాడు? చూడండి, రత్నమాలికా గ్రంథాన్ని ఏ భాషలో అమోఘ వర్షుడు రాశాడు? ఆన్సర్ కన్నడం. నెక్స్ట్ క్వశ్చన్, తెలంగాణలో తొలి తెలుగు గద్య శాసనమైన కొరివి శాసన కాలం తెలుపండి. కొరివి శాసన కాలం ఏంటి అని అడిగాడు. ఆన్సర్ క్రీస్తు శకం ఎనిమిది వందల తొంభై మూడు. నెక్స్ట్, రాజశేఖరుడు అనే సంస్కృత కవి ఎవరి ఆస్థానంలో ఉండేవాడు? చూడండి, రాజశేఖరుడు అనే సంస్కృత కవి ఎవరి ఆస్థానంలో ఉండేవాడు? ఆన్సర్ రాష్ట్రకూటులు. Pls friend's, నేను మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నా, please like, share and subscribe. అలాగే లైక్ చేయగానే హైప్ అనే ఆప్షన్ వస్తుంది, హైప్ కూడా చేస్తారని ఆశిస్తున్నా. మరొక ప్రశ్న, వేములవాడ చాళుక్యుల, చూడండి వేములవాడ చాళుక్యుల వంశ మూల పురుషుడు ఎవరు? వేములవాడ చాళుక్యుల వంశ మూల పురుషుడు. ఆన్సర్ సత్తాశ్రయ రణవిక్రముడు. నెక్స్ట్, వేములవాడ చాళుక్యుల మొదటి రాజధాని. చూడండి, వేములవాడ చాళుక్యుల మొదటి రాజధానిని గుర్తించండి. ఆన్సర్ బోధన్. నెక్స్ట్, వేములవాడ చాళుక్యుల రాజధానిని బోధన్ నుంచి వేములవాడకు మార్చిన రాజు ఎవరు? వేములవాడ చాళుక్యుల రాజధానిని బోధన్ నుంచి వేములవాడకు రాచిన మార్చిన రాజు. ఆన్సర్ రెండో అరికేసరి. నెక్స్ట్, దంతి దుర్గుని వద్ద సేనాధిపతిగా పనిచేసిన చాళుక్య రాజు. చూడండి, దంతి దుర్గుని దగ్గర సేనాధిపతిగా పనిచేసిన వేములవాడ చాళుక్య రాజు. ఆన్సర్ వినయాదిత్య మల్లుడు, వినయాదిత్య యుద్ధమల్లుడు. నెక్స్ట్, కొల్లిపర శాసనం. చూడండి ఫ్రెండ్స్ ఇక్కడ ప్రశ్న, కొల్లిపర శాసనం, కొల్లిపర శాసనం వేయించిన వేములవాడ చాళుక్య రాజు ఎవరు? ఆన్సర్ మొదటి అరికేసరి. నెక్స్ట్, ముగ్ధ శివాచార్యుడికి, చూడండి ఫ్రెండ్స్ ఇక్కడ ప్రశ్న, ముగ్ధ శివాచార్యుడికి మొదటి అరికేసరి దానం చేసిన గ్రామం ఏది? ఆన్సర్ బెల్మొగా.
మొదటి భద్యకుడు తూర్పు చాళుక్య మొదటి భీమునిపై యుద్ధం చేసి బంధించినట్లు తెలుపుతున్న శాసనం. మొదటి భద్యకుడు తూర్పు చాళుక్య మొదటి భీమునిపై యుద్ధం చేసి బంధించినట్లు తెలుపుతున్న శాసనం ఏది? ఆన్సర్ పర్బనీ శాసనం. పర్బనీ శాసనం తెలుపుతుంది. ఇవి ఫ్రెండ్స్ తెలంగాణ చరిత్రలో చాళుక్య యుగం అనే టాపిక్లో కొన్ని ప్రాక్టీస్ బిట్స్ మీకు యూస్ఫుల్గా ఉన్నాయని నేను భావిస్తున్నా. Please friends, like, share and subscribe to my channel. Thank you guys.